హాయ్ అండి, మూకుడు ఖాళీగా ఉంది, ఏం చేస్తున్నాను అనుకుంటున్నారా? పాలకూర పులుసు ఆర్ పాలకూర సాంబార్ అని కూడా అనొచ్చు. కొంచెం పలుచగా వండి చక్కగా ఆలూ ఫ్రైతో కానీ అరటికాయ ఫ్రైతో కానీ వడియాల అప్పడాలతో కానీ అద్దరిపోతుందండి అన్నంలోకి. ఇంకా మనం రెసిపీలోకి వెళ్ళిపోయే ముందు అయితే ప్లీజ్ అండి, చిన్న రిక్వెస్ట్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ ఒక లైక్ చేసేయండి. ఇంకా అలాగే ఛానల్లోకి వెళ్ళి చూసారనుకోండి, మీకు మిగిలిన వీడియోస్ ఏంటి, వంటలు ఏంటి, అసలు కాన్సెప్ట్ ఏంటి అన్న తెలుస్తుంది. ఒక్కసారి చూసేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి నచ్చితే. ఇంకా నేనైతే పాలకూర సాంబార్లోకి వెళ్ళిపోతున్నాను. నేను చెప్పదలుచుకునేది ఏమీ లేదు ఇంకా వీడియో గురించి తప్ప. ఇంకా సరే, ఫస్ట్ అయితే పప్పు ఉడకబెట్టేసుకుని ఉంచుకోండి. నేనైతే కందిపప్పు పెసరపప్పు కలిపి ఉడకబెట్టి ఉంచాను. పాలకూర సాంబార్ కాబట్టి పాలకూర కావాలి. సరే, ఓ మూకుడులో చక్కగా నూనె కానీ నెయ్యి కానీ వేసుకుని ఆవాలు జీలకర్ర వేసేసి వేగిన వెంటనే కొంచెం దంచిన వెల్లుల్లి, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసి వేయించేసుకోండి. మీ కారం లెవెల్ని బట్టి పచ్చిమిర్చి వేసుకోండి. పిల్లలు ఉన్న వాళ్ళు గట్రా అయితే పచ్చిమిర్చి స్కిప్ చేసుకోవచ్చు, లేదు ఒక్కటే ఒక పచ్చిమిర్చి వేసుకోవచ్చు. పెద్దవాళ్ళు మాకు కారం కావాలి అనుకుంటే ఎండుమిర్చి పచ్చిమిర్చి కూడా కలిపి వేసుకోవచ్చు. ఇంకా అవి కొంచెం వేగాయి అనిపించాక చక్కగా కట్ చేసుకున్న పాలకూర వేసేసుకోండి. చాలామంది పాలకూర పప్పుతో పాటే ఉడికించేస్తారు. ఒకవేళ సమయాభావం వల్ల అలా ఉడికిస్తే పర్వాలేదు, కానీ మామూలుగా అయితే అలా ఉడికించకండి. ఎందుకంటే క్లోజ్డ్ వెజల్లో కనుక పాలకూర ఆకుకూరలు ఏమైనా ఉడికిస్తే దాంట్లోని పోషక తత్వాలన్నీ కోల్పోతాయట. నాకు విన్నదే తప్ప నాకు సొంతంగా తెలిసిందేమీ కాదు, నేనేమి పరిశోధకురాలిని కాదు. ఇంకా సరే, ఈ పాలకూర వేగుతుండగానే చక్కగా కొంచెం ఉప్పు పసుపు కారం వేసేసుకున్నాం అనుకోండి. ఇదివరకు నా వంటల్లో అస్సలు కారం వేసేదాన్ని కాదండి, కానీ మా పాప ఇప్పుడు సెవెన్ ఇయర్స్ వచ్చాయి కదా, అందుకని కొంచెం కొంచెం, మరీ ఎక్కువ కారాలు మనం తిన్నట్టు తినదు, కానీ కొంచెం ఫుడ్ రెస్ట్రిక్షన్స్ ఉన్నాయి, బట్ స్పైస్ లెవెల్కి పర్వాలేదన్నమాట. అందుకని కొంచెం ఒక చిటికెడు కారం కూడా వేస్తున్నాను. పాలకూరలో సాల్ట్ వేయగానే వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది. ఇంకా పాలకూర చక్కగా మగ్గిపోయింది అనిపించాక ఉడికించుకున్న పప్పు కూడా వేసేసుకోండి. వేసుకున్నాక చక్కగా ఇది ఒక్క నిమిషం కలిపేసుకుని ఉప్పు సరి చూసుకోండి. ఉప్పు సరి చేసుకున్నాక ఇంక ఇందులో కొంచెం చింతపండు కూడా, చింతపండు నీళ్ళు కూడా వేస్తారనుకోండి, చింతపండు గుజ్జు కానీ ఉడికించేటప్పుడు కూడా చాలామంది పప్పులో చింతపండు వేసుకుని అలా కూడా వాడేసుకుంటారు, మీ ఇష్టం. నేనైతే చింతపండు పులుసు ప్రిఫర్ చేస్తాను, ఎందుకంటే లిక్విడ్ కన్సిస్టెన్సీ కన్సిస్టెన్సీ తోటి సాంబార్లా ఉండాలి కాబట్టి. ఇంక ఇలా వేసేసుకున్నాక అప్పుడు ఇంకొకసారి కలిపేసుకుని మరగనివ్వండి, ఎందుకంటే ఇది మరిగితేనే పులుసులోంచి అన్ని టేస్ట్లు బయటకు వస్తాయి. అండ్ మీరు కావాలి అనుకుంటే చింతపండు వేసుకున్నారు కాబట్టి చిటికెడు పంచదార కానీ చిటికెడు బెల్లం కానీ వేసుకోవచ్చు, ఆప్షనల్ అది. నేనైతే వెయ్యలేదు, ఎందుకంటే మా ఇంట్లో స్పైసీనెస్సే ఇష్టపడతారు కాబట్టి. సో ఇంకా ఉల్లిపాయ పులుసు లాంటి వాటిల్లోకి అయితే బాగుంటుంది, కానీ బెల్లం చిన్న ముక్క సాంబార్లోకి అంత అవసరం లేదనమాట. నాకు మరి కొంచెం పలచగా కావాలి కాబట్టి నేనైతే చక్కగా నీళ్ళు పోసేసి మరిగించేస్తూ కొత్తిమీర కూడా పైనుంచి చల్లేసానండి. కొత్తిమీర వల్ల అదనపు పోషక విలువలు కలుగుతాయని ఇంకా నేను అలా భావించి పోసేసాను, వేసేసాను. అదండి సంగతి. ఇంకా దీన్ని అన్నంలో కలుపుకుని వేడివేడి అన్నంలో కలుపుకుని నెయ్యి వేసుకుని తినేస్తే అద్భుతంగా ఉంటుంది. రెసిపీ నచ్చితే ఒక లైక్, అర్థమైతే ఒక subscribe. Thank you.